Telangana రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని చౌరస్తాలో నిర్వహించిన మహాధర్నా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. మంత్రితో పాటు మహాధర్నాకు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, నగర మేయర్ హాజరయ్యారు. సింగరేణి సంస్థలు ప్రైవేటీకరణ చేయనంటూనే ఇటీవల ప్రైవేట్ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని కొప్పుల ఈశ్వర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాన సంస్థలను కేంద్రం బీజేపీ అధికారంలో ఉన్న ప్రాంతాలకే కేటాయిస్తుందన్నారు. అయినప్పటికీ సీఎం కేసీఆర్ ఆలోచన విధానంతో తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటున్నామన్నారు. రాష్ట్రాలను అభివృద్ధి చేయాల్సింది పోయి కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాస్తుందని పేర్కొన్నారు. సింగరేణి ప్రైవేటుకు అప్పగిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మంత్రి కొప్పుల ఈశ్వర్.
ఆదరిస్తుందని ఎల్ఐసి సంస్థలో పెట్టుబడులు పెట్టి నలభై లక్షల మంది పనిచేస్తున్నటువంటి ఎల్ఐసి సంస్థను అప్పనంగా ఇలా అమ్మే ప్రయత్నం చేసినావు. కోట్లాది లక్షల కోట్ల ఆదాయం ఉన్నటువంటి సంస్థను ఎందుకు అమ్ముతున్నావు? ఎవరి కోసం అమ్ముతున్నావు చెప్పాలి. నౌకాయానం పోయింది, మీ బిఎస్ఎన్ఎల్ అమ్మి నాలుగు రాసుకున్నారు. ఇలా ఒక్కొక్క పరిశ్రమ అమ్ముకుంటా పోతున్నారు. ఎవరిని ఉద్ధరించడానికి మీరు పనిచేస్తున్నారో అర్థమైతలేదు. ఇప్పటికే ఎనిమిది సంవత్సరాలలో దేశం నాశనం అయింది, అధోగతి పాలైంది. వాళ్ళు చెప్పే ముచ్చట ఒక్కటే, ఈ దేశంలో హిందువులు తప్ప ఎవరు ఉండద్దు. అయ్యా, ఈ దేశం యొక్క పునాదులు పడ్డనాడే ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందువులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అనేక రకాల వర్గాలు. అందుకే మన రాజ్యాంగం ఏం చెప్పిందంటే ఇది ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్. ప్రభుత్వం ఎవరున్నా అన్ని వర్గాల ప్రజల యొక్క సంక్షేమాన్ని చూసేటువంటి ప్రభుత్వాన్ని కొనసాగించాలి. ఇలా మోదీ ప్రభుత్వానికి కావచ్చు, బీజేపీ నాయకులకు కావచ్చు, ఎర్రి కుక్క కరిచినట్టు.